దైవ మర్మములు, Brother Bakht Singh. Daily Devotional. Theme of the month: దైవ మర్మములు. Wednesday, January 7. మన సంతోషము పరిపూర్ణమగుటకై మేమీ సంగతులను వ్రాయుచున్నాము. 1వ యోహాను 1వ అధ్యాయము 4వ వచనము. దేవుని వాక్యము యొక్క గూఢమైన మర్మములు మనకు బయలుపరచబడినప్పుడు మనలను బలపరచునట్టి సంతోషము మన హృదయములను నింపును. కేవలము బైబిలు జ్ఞానమునందు మన బలము లేదు. యేసుక్రీస్తు ప్రభువు తానే పరిశుద్ధాత్మ ద్వారా తన వాక్యమునందలి మర్మములను మనకు బయలుపరచినప్పుడు మనము బలపడుచున్నాము. గొప్ప సంగతులను డాష్ నీకు తెలియజేతును. యిర్మీయా 33వ అధ్యాయము 3వ వచనము. ప్రేమగల మన రక్షకుడు తన జీవవాక్యమును మనకు తెలిపినప్పుడు అదే మన బలము కాగలదు. మనము ఆయన వాక్యమును ధ్యానించినప్పుడు దినదినమునకు అధిక పరిమితిలో ఆయన తన్ను తాను మనకు బయలుపరుచుకొను కొలది అదే పరిమితిలో మన సంతోషము కూడా అంతకంతకు విస్తరించుచుండుట మనము కనుగొనగలము. మనము ఆయన కొరకు కనిపెట్టుచుండగా అనుదినము ఏదో ఒక క్రొత్త సంగతిని ప్రభువు మనకు ఇచ్చుచుండును. దేవుని వాక్యము మనకు వాస్తవమగునప్పుడు అదే మన సంతోషము, మన బలముగా నగును. అలసినవానిని ఊరడించు మాటలు. Daily Meditations from the Ministry of Brother Bakht Singh. తనకు స్తోత్రరూపమగు క్రొత్త గీతమును మన దేవుడు నా నోట నుంచెను. కీర్తనలు 40వ అధ్యాయము 3వ వచనము. దేవుని వాక్యము ఏలాగున అనేక హృదయములలో అనేక సామాన్యమైన తెలియని విధానములలో ప్రవేశించుచుండుట ఆశ్చర్యము. దేవుడు ప్రజల హృదయములో స్థలమును సంపాదించుకొనుచున్నాడు మరియు అన్ని జాతుల ద్వారా సువార్త అంగీకరించబడుచున్నది. వారు ఎంతగా మార్పు చెందుచున్నారనగా ఏ ఒక్కరునూ తిరిగి వారిని వెనుకకు త్రిప్పలేకపోవుచున్నారు. ఒక దినమున వారు పరలోకములో రాజులగుదురు. ఆయన మనలను పాపము నుండి విడిపించుట మాత్రమేగాక పరలోకరాజ్యములో మనకు శక్తి, అధికారమూ ఇచ్చును. కొందరు తాము తహసీల్దారులుగా అయినప్పుడు ఎంతో గర్వముతో ఉండును. వారి చిన్న సూట్కేసును మోయుటకు కూడా వారికి కూలివాడు కావాలెను. నీవు పరలోకమునకు వెళ్ళినప్పుడు శక్తి, అధికారమూ కలిగియుండువు. పరలోక దూతలందరూ నీకు సేవకులుగా ఉండురు మరియు నన్ను కూడా మోయుదురు. అది నీ ఆధిక్యతయై ఉండును. ఎంత గొప్ప రక్షణ! అందుచేతనే పెద్దలు ఇట్లు పాటపాడుచూ స్తుతించుచున్నారు. ఓ దేవా, నీవు యోగ్యుడవు. మేమెంత అభాగ్యులము, అపవిత్రులమైనను నీ కృప, నీ రక్తము సదాకాలము ఏలుటకు మమ్మును అత్యున్నతముగా ఏవనెత్తెను. ఇది కేవలము గొర్రెపిల్ల రక్తము ద్వారానే సాధ్యమగును గాని బైబులు జ్ఞానము ద్వారా కాదు. నీ జీవితములో రక్తము పనిచేయుట ద్వారా నీవు సంపూర్ణముగా కడుగబడి శుద్ధి చేయబడుదువు, దైవిక జ్ఞానము ఇవ్వబడును మరియు రాజులుగా యాజకులుగా చేయబడుదురు.
యాజకులకు పనిగలదు. వారికి అతి పరిశుద్ధ స్థలములోనికి వెళ్ళుటకు, దేవునితో మాటలాడుటకు, ఆయన స్వరమును వినుటకు, ఆయన వర్తమానము పొందుటకు మరియు దేవుని వాక్యమును ఆయన ప్రజలకు అందించు ఆధిక్యత గలదు. ఇతరులకు ఆ ఆధిక్యత లేదు. మనము పరలోకపు యాజకులుగానై దేవుని ముఖమును చూచుచు, ఆయనతో మాటలాడుచు మరియు ఆయనను అనేక ప్రశ్నలు వేయుచు జ్ఞానమును పొందు ఆధిక్యత గలదు. అదే మన ఆధిక్యత. అక్కడ ఏమాత్రమూ హద్దుబాటులుండవు. మనము దేవునితో స్వేచ్ఛగా మాటలాడగలము. ప్రతి ఒక్క అడ్డు జయించబడును. అందుచేతనే పెద్దలు సాగిలపడి, ఓ దేవా, నీవు యోగ్యుడవు అని చెప్పుచున్నారు. ఒక్కసారి మనము రక్షణ యొక్క గొప్పతనమును, దాని యొక్క సంకల్పమును అర్థం చేసుకొన్నప్పుడు మన పెదవులపై పరలోకపు పాట ఉండుదు. ఎన్నో కష్టముల ద్వారా వెళ్ళుచు ప్రతిదినమూ ఎంతో కన్నీరు కార్చుచున్నవారు అనేకులు మన మధ్య ఉన్నారు. అయితే ప్రతి ఒక్క కన్నీటి బిందువు తుడవబడును మరియు నీ ఆనందమును ఎవడునూ నీ నుండి తీసివేయలేడు. మనలను బహుగా ప్రేమించి మనలను రక్షించుటలోని దేవుని నిజ సంకల్పమును మనమర్థం చేసుకునవలసియున్నది. మనలను రక్షించుటకు, మనలను క్షమించుటకు, మనలను రాజులుగా యాజకులుగా చేయుటకు ఆయన రక్తమును చిందించెను. అది మనలను పరలోకపు పాటలో నింపును. నీ హృదయము నుండి ఆ పరలోకపు పాటను పాడుము. నా ప్రభువు నన్ను రక్షించెను, నేను సమస్త శక్తి, అధికారము, ప్రభావము సదాకాలము అనుభవించుటకు రాజుగాను యాజకునుగాను నన్ను చేసెను. అదే సమయములో ఆయన యొద్దకు వెళ్ళుటకు, ఆయనకు అనేక ప్రశ్నలు వేయుటకు, ఏ ఆటంకమూ లేక ఆయనతో మాటలాడుటకు, ఆయనతో విడదీయని సహవాసమును అనుభవించుచు మరియు ప్రతి ఒక్క జనాంగము కొరకు ఆయన నుండి వర్తమానము పొందు అర్హత కలిగియుండుము. ఆ కీర్తనను పాడుటకు నేర్చుకొనుము. ఇంటియొద్దనైనను లేక బయటయైనను ఆ పాట నీలో పోదు. అది దినదినమునకు మధురముగాను ఇంకనూ మధురముగా నగును.
Daily Jesus Words, Hebron.